తెలుగు భాష మీద, తెలుగు కవుల మీద ఒక చిన్న కవిత. భాషంటే మన గతపు గుండె ఘోష, భాషంటే మన వర్తమాన శ్వాస, భాషంటే మన భవిత పైన ఆశ. ఆదికవి నన్నయ్య అక్షరార్చన మన తెలుగు, ఆదికవి నన్నయ్య అక్షరార్చన తెలుగు. తిక్కన్న చక్కగా చిక్కింది మన తెలుగు, అన్నమయ్య పున్నమై వెలిగింది తెలుగు, త్యాగయ్య తీగలై సాగింది తెలుగు. పోతన్న పెద్దన్న ఎర్రన్న కేతన్న వికటాట్టహాసాల శ్రీరామకృష్ణన్న విశ్వనాథుండు నిలిచే తెలుగు శిఖరాగ్రాన విశ్వ సత్యాలెన్న వివరించ వేమన్న. అవనిపై అభిమానమతని అడుగు జాడలు నడిచాడు, అందరినీ నడిపాడు మన గురజాడ. అంగనల స్వేచ్ఛకై అంచలంచలము అంగలేసిన కలం పేరు చలం. కవితయను కన్యకకి పోరాట పురుషుడికి పెళ్లి చేసిన పురోహితుడు మన శ్రీశ్రీ. కవితయను కన్యకకి పోరాట పురుషుడికి పెళ్లి చేసిన పురోహితుడు మన శ్రీశ్రీ. పంట చేలల్లోన పద సంచారి నండూరి, పంట చేలల్లోన పద సంచారి మన నండూరి. సుజ్ఞాన పీఠికలు సినారే రావూరి, భావ కవితల మేస్త్రి మన కృష్ణశాస్త్రి. జాను తెలుగుల బోధి మాను మన మల్లాది. తల్లి భాషకు ముళ్ళపూడి బుడుగు, గ్రామీణ యాసకు గొడుగు పట్టెను గిడుగు. అంత్యప్రాసల ముద్ర కాదు ఈ ఆరుద్ర, తెలుగు తలపై క్రౌను చార్లెస్ ఫిలిప్ బ్రౌను. కాలమను కడుపులో కాలింది కాళోజీ, కాలమను కడుపులో కాలింది కాళోజీ. గాయాల గుండెపై చెద్దరే గద్దరు, గాయాల గుండెపై చెద్దరే గద్దరు. పింగళి జాషువ మధురాంతకం ఆత్రేయ వేటూరి సిరివెన్నెల అభివందనం కవుల అభివందనం, అభివందనం కవులకు అభివందనం, వారి అభ్యుదయ భావాలకు అభివందనం, వారి అభ్యుదయ భావాలకు అభివందనం. నా తాత నా అయ్య కారు పండితులు, నా బంధుమిత్రులు కారెవరు పండితులు. నా కవిత నా పాట స్వయం సంపాద్యం, అంతా అనుసృతం కొంత అనుశీలనం, గోరంత దొరికింది వాణి అనుగ్రహం. జై హింద్.